కూడా మేము ఉభయ సభల్లో దీనిపై చర్చించే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినంత వరకు స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ చేయటం కోసం, పురోగతిని మళ్ళా సాధించడం కోసం స్టీల్ ప్లాంట్లో కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం వరకు బాగానే ఉంది, మంచి పరిణామమే. కానీ ఈరోజు కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి గత 4-5 నెలల నుంచి పూర్తి స్థాయిలో జీతాలు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం 30%, 50%, 60% మాత్రమే జీతాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా తప్పకుండా అందులో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాము. అదేవిధంగా స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఆంధ్రుల ఎన్నో త్యాగాలు పోరాటాల ఫలితంగా తెచ్చుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ అది మనుగడ సాగించాలంటే ఫైనాన్షియల్ రీహాబిలేషన్ ప్యాకేజే కాకుండా క్యాప్టివ్ మైన్స్ కూడా చాలా అవసరం. మైన్స్ను కూడా కేంద్ర ప్రభుత్వం దానికి చేకూర్చే విధంగా కూడా మేము కేంద్ర ప్రభుత్వంని రాజ్యసభలో, లోక్సభ కూడా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేసే జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అక్కడ ఉండే ఉద్యోగస్తుల్లో ఇప్పటికీ ఫైనాన్షియల్ ప్యాకేజ్ ఇచ్చినా కూడా అభద్రత అయితే ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం దానిపై కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చెయ్యము అని ఒక అష్యూరెన్స్ కూడా ఇస్తే, ఉద్యోగస్తులు అష్యూరెన్స్ ఇవ్వటమే కాకుండా ఉద్యోగస్తులకు నిలిపేసిన జీతాలు కూడా పూర్తి స్థాయిలో విడుదల చేసే కార్యక్రమం చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ Congress పార్టీ తరఫు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్రానికి రావాల్సిన వివిధ అంశాలపై కూడా రెండు చట్టసభల్లో కూడా మేము పార్లమెంట్ సభ్యులందరము కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంటే, తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు రెండు సభల్లో కూడా ఊరక వైఎస్ఆర్ Congress పార్టీ పార్లమెంటు సభ్యులపై, మా నాయకుడిపై, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మా పార్లమెంటు సభ్యులపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ముందు రాష్ట్రానికి రావాల్సిన నిధుల పట్ల, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల పట్ల శ్రద్ధ చూపించి పోరాటం చేస్తే మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మా వంతు కూడా మేము పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సార్, మొదటి విడతలో దాదాపు మొదటి విడత మాత్రమే ఇది, రెండో విడతలో ఎత్తు పెంచే వరకు మళ్ళీ కేటాయింపులు ఉంటాయని అన్నారు.
శాంక్షనింగ్ అయితే ఇవ్వాలిగా, 45 మీటర్స్ శాంక్షనింగ్ అప్రూవల్ ఇవ్వాలి కదా.
ఎత్తు తగ్గించలేదని అంటున్నారు వాళ్ళు, చెప్తూనే ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది కదా.
నేను మాట్లాడతాను.
దానిపై వీటన్నిటిపై మేము స్పష్టత ఇచ్చేదానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ,
స్టీల్ ప్లాంట్ కూడా ఆల్రెడీ డబ్బులు ఇచ్చాం కాబట్టి మళ్ళీ ఎన్నిసార్లు చెప్పేదే ఉన్నది, మేము డబ్బులు ఇస్తున్నాము.
ఎయిర్ ఇండియా కూడా డబ్బులు ఇచ్చారు, అమ్మేస్తారు. నేను చెప్తాను, నేను మాట్లాడతాను.
జస్ట్ 4,000 ఇచ్చారు.
సో వీటన్నిటిపై స్వస్థత వచ్చే విధంగా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర సమస్యలపై పోరాటం చేసి రెండు సభల్లో కూడా పోరాటం చేసే కార్యక్రమం చేస్తాం.
ఏది స్టీల్ ప్లాంట్
కేంద్ర ప్రభుత్వ మంత్రులను కూడా కలిసి ఈ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
సార్, గత 5 సంవత్సరాల కాలంలో 6,000 కోట్ల రూపాయల ఆర్థిక జరిగిందా?
అయిపోయి మాట్లాడేది అయిపోయినాక.
మాట్లాడేది అయిపోయినాక మా మిగతా సభ్యులు కూడా మాట్లాడతారు.
మాట్లాడిన తర్వాత.
మాట్లాడండి నమస్కారం. అదేవిధంగా ఇంకో ప్రధాన అంశం కూడా, రాష్ట్రంలో ఎంతోమంది రైతులు గిట్టుబాటు ధరలు లేక ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరీ ముఖ్యంగా మిర్చి రైతులకి గిట్టుబాటు ధర లేక కర్నూలు జిల్లా, గుంటూరు జిల్లా రైతులు గిట్టుబాటు ధర లేక కొనేవాళ్ళు లేక, అదే మా ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంటర్వెన్షన్ అయ్యి గవర్నమెంటు ఏదైతే ఎంఎస్పికి తగ్గకుండా పర్చేజ్ చేసే పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు రాష్ట్రంలో. శనగ రైతులు ఇబ్బంది పడుతున్నారు, మిర్చి రైతులు అయితే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు గుంటూరు జిల్లా, కర్నూలు జిల్లాలో. ఈ రైతుల సమస్యలపై కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి వాళ్ళు గిట్టుబాటు ధర వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.